హాయ్ అండి, నమస్తే. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మన ఈ వీడియోలో అండి విజయవాడ సిటీలో అండి ఒక 10 మంచి హౌసెస్ అయితే చూడబోతున్నామండి. చాలా అంటే చాలా మంచి ప్రైస్కి వస్తున్నాయండి ఇవన్నీ కూడా అండి. మీరు వీడియోస్లో చూడొచ్చండి. ఇవన్నీ కూడా అండి రెసిడెన్షియల్ హౌసెస్ అండి. సో ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ అన్ని వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక G+1 building అండి. ఇది లొకేషన్ వచ్చేసి పెద్ద పులిపాక అండి, విజయవాడ పెద్ద పులిపాక విజయవాడలో వస్తుందండి. G+1 building 62.6 గజాలండి ఇది బిల్డింగ్ అయితే. ఈస్ట్ ఫేసింగ్తో వస్తుంది. కొత్త బిల్డింగ్ అండి, చాలా బాగుంది. 18 ఫీట్ రోడ్ ఉంటుందండి house ముందు. రెండు 1 BHKs ఉన్నాయండి. కింద ఒక 1 BHK అండి, పైన ఒక 1 BHK అండి. చూడొచ్చు. ఇది కిచెన్ ఏరియా అండి, చాలా సఫిషియెంట్గా ఉంది. స్పేస్ కూడా చాలా బాగుందండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తానండి, 39 లక్షలు అండి, 39 lakhs, 39 lakhs అండి. సో మీరు ఎవరికైనా ఈ వీడియోలో ఉన్న properties నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారండి, చూడొచ్చు. మన రెండో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి, ఇది కూడా ఒక హౌసేనండి. చాలా మంచి ప్రైస్కి వస్తుంది. ఇది కూడా ఇండిపెండెంట్ house అండి. ఇది లొకేషన్ వచ్చేసి పోరంకి అండి, విజయవాడ పోరంకిలో వస్తుంది. ఇది 1 BHK అండి, గ్రౌండ్ ఫ్లోర్ house, 62 గజాల్లో వస్తుందండి. చూడొచ్చు, మార్బుల్ ఫ్లోరింగ్ అండి. ఇది వెస్ట్ ఫేసింగ్తో వస్తుంది house అయితే. కొలతలు వచ్చేసి 17 by 33 అండి. చాలా బాగుంది house కూడా. ఇవన్నీ కూడా డైరెక్ట్ సేల్స్ అండి. మీకు నచ్చిన ప్రాపర్టీ ఏమైనా ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తానండి, 32 లక్షలు అండి, 32 lakhs అండి.
మన మూడో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి, ఇది ఒక house అండి. చాలా తక్కువ రేట్లో వస్తుంది. లొకేషన్ వచ్చేసి పటమట అండి, శ్రీనివాస నగర్, పటమట శ్రీనివాస నగర్ అండి, విజయవాడ. ఇక్కడ మొత్తం వచ్చేసండి ఇది 48 గజాల్లో వస్తుందండి. సౌత్ ఫేసింగ్ house, 48 గజాలండి. ఈస్ట్ ఎంట్రన్స్ ఉంటుందండి. 9 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది ముందర. ఇది ఒక రేకుల షెడ్ అండి, స్లాబ్ అయితే కాదు, రేకుల షెడ్. ఇది 2 పోర్షన్లుగా ఉంటుందండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తేనండి 20 లక్షలండి, 27 lakhs. చాలా మంచి ప్రైస్కి వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇక మనం నాలుగో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి, ఇది ఒక షాప్ అండి. మంచి లొకేషన్లో వస్తుంది. కమర్షియల్ ప్రాపర్టీ అండి ఇది. ఏలూరు రోడ్డు విజయవాడ అండి. మంచి ప్రైమ్ లొకేషన్లో వస్తుంది. విజయ టాకీస్ బ్యాక్ సైడ్ వస్తుంది. ఇక్కడ 17 గజాల్లో ఉందండి షాప్ వచ్చేసి, నార్త్ ఫేసింగ్. ఇక్కడ రెంట్లు వచ్చేసండి 13,000 పైన వస్తాయండి ఈ షాప్ అండి. 17 గజాలండి. మంత్లీ వచ్చేసి 13,000 పైన వస్తుందండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తానండి 35 lakhs అండి, 35 లక్షలు, 35 లక్షలు చెప్తున్నారండి. మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఐదో ప్రాపర్టీ అయితే చూసేద్దామండి. చూడొచ్చు, house చూడండి చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది ఒక ఇండిపెండెంట్ house అండి. లొకేషన్ వచ్చేసి పెద్ద పులిపాక అండి, విజయవాడ, పెద్ద పులిపాక విజయవాడ అండి. ఇది ఒక కమ్యూనిటీ అండి. చూడొచ్చు, చాలా బాగుందండి. మొత్తం 70 గజాల్లో వస్తుందండి house. వెస్ట్ ఫేసింగ్ అండి. 33 ఫీట్ రోడ్డు ఉంటుందండి ఫ్రంట్ సైడ్. కొలతలు వచ్చేసి 14 బై 45 అండి. house కూడా చాలా బాగుంది. గ్రౌండ్ ఫ్లోర్ అండి ఇది. చాలా బాగుందండి. కొత్త కన్స్ట్రక్షన్, మార్బుల్ ఫ్లోరింగ్ అండి. సీలింగ్ కూడా చాలా బాగుంది, చూడొచ్చు. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి ఇది కూడా.
కేవలం 30 లక్షలేనండి. 30 లక్షలకు వస్తుందండి. ఇండిపెండెంట్ house ఇది. చాలా బాగుందండి. కిచెన్ ఏరియా చూడొచ్చు, చాలా సఫిషియంట్ స్పేస్ వచ్చిందండి. కొత్త ఇల్లు అండి ఇది. మన ఆరో ప్రాపర్టీ చూసేద్దామండి. చూడొచ్చండి, ఈ house కూడా చాలా బాగుందండి. ఇది G+1 building అండి, కొత్తది. లొకేషన్ వచ్చేసి పెద్ద పులిపాక అండి. ఇది కూడా సేమ్ అక్కడే వస్తుందండి, విజయవాడ. చాలా బాగుందండి. డోర్ చూడొచ్చు, రెండు 1 BHKs ఉన్నాయండి. 67 గజాల్లో వస్తుంది. ఈస్ట్ ఫేస్ వస్తుంది ఇది. 33 ఫీట్ రోడ్డు ఉంటుందండి ఫ్రంట్. డైమెన్షన్స్ వచ్చేసి 15 బై 40 వస్తాయండి. కొత్త కన్స్ట్రక్షను, చాలా అంటే చాలా బాగుందండి క్లాస్గా. మీరు లొకేషన్స్ కూడా చూడొచ్చు చుట్టుపక్కల. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే అండి 40 లక్షలు అండి, 40 ల్యాక్స్ అండి. మీరు హాల్ చూడొచ్చు, పైన సీలింగ్ అన్నీ కూడా ఫినిష్ చేసి ఉన్నాయండి. మార్బుల్ ఫ్లోరింగ్, కిచెన్ ఏరియా చూడొచ్చండి, చాలా బాగుంది. సఫిషియంట్ స్పేస్ అయితే ఉందండి, మరీ ఇరుకుగా కాకుండా చాలా బాగుందండి. ఇక్కడ మనకి ఒక బాత్రూమ్ కూడా వచ్చిందండి అవుట్ సైడ్. మన ఏడో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చు, ఇది కూడా ఒక కొత్త కన్స్ట్రక్షన్ అండి. 1 BHK అండి ఇది. లొకేషన్ వచ్చేసి పెద్ద పులిపాక అండి, విజయవాడ. సేమ్ లొకేషన్ అండి, పెద్ద పులిపాక. ఇది గ్రౌండ్ ఫ్లోర్ house ఏనండి, ఓన్లీ 67 గజాల్లో ఉందండి ఇది కూడా. ఇది వెస్ట్ ఫేసింగ్ house అండి. 33 అడుగుల రోడ్డు అయితే ఉంటుంది ఫ్రంట్ సైడ్, 33 ఫీట్ రోడ్డు ఉంటుందండి. ఇది ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ house అండి. పైన సీలింగ్ చూడొచ్చు, చాలా బాగుంది. ఇది కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. హాల్ చూడొచ్చండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తేనండి కేవలం 28 లక్షలేనండి, 28 ల్యాక్స్. కిచెన్ ఏరియా అండి.
మన 8వ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చాలా బాగుందండి ఇదైతే కనుక. ఇది న్యూ బిల్డింగ్ అండి, G+1. Location వచ్చేసి యనమల కుదురు అండి, కరకట్ట రోడ్డు, విజయవాడ. చాలా బాగుందండి ఇల్లు అయితే కనుక. చాలా మంచి ప్రైస్కి వస్తుంది. 72 గజాల్లో వస్తుందండి ఇల్లు. చూడొచ్చు, వెస్ట్ ఫేసింగ్ అండి. ఇక్కడ 2 2 BHKs ఉన్నాయండి. 18 ఫీట్ రోడ్డు ఉంటుంది ముందర. చాలా సఫిషియంట్ స్పేస్ కూడా ఉందండి. కొలతలు వచ్చేసప్పటికి 18 బై 36 అండి. ఇంకా చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయండి, సో అవి కూడా ఫినిష్ అయిపోతాయి. ఫ్లోరింగ్ చూడొచ్చు. ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా వస్తుంది మనకి. హాల్ అండి. టీవీ యూనిట్ కూడా వస్తుంది ఇక్కడ. చాలా బాగుందండి. కొన్ని మైనర్ వర్క్స్ ఉన్నాయండి, ఫ్లోరింగ్ చేయాలి. సో సీలింగ్ కూడా కంప్లీట్గా చేసేసి మనకి ఇస్తారండి. చాలా మంచి ప్రైస్కి వస్తుంది ఇది కూడా. ఓన్లీ 45 lakhs అండి, 45 లక్షలు. సో మీకు కనుక ఈ properties ఏమైనా నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయటం మర్చిపోకండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో వస్తుంటాయండి. సో మన 9th property చూసేద్దామండి. ఇది ఒక ఇండిపెండెంట్ house అండి. లొకేషన్ వచ్చేసి పెనమలూరు అండి, విజయవాడ పెనమలూరులో వస్తుందండి. ఇది ఒక 9 years old house అండి, 9 సంవత్సరాల పాతదండి. ఇది 3 సెంట్లలో ఉందండి మొత్తం ఇది house అయితే. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 2 పోర్షన్లు ఉందండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి ఒక రేకుల షెడ్ ఉందండి. కొలతలు వచ్చేటప్పటికి 27 బై 49 అండి. ఇప్పుడు మనం పైకి వెళ్దామని చూడొచ్చు. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి. పైన ఇది రేకుల షెడ్ అండి, చూడొచ్చు. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తేనండి 40 lakhs అండి, 40 లక్షలు, 40 లక్షలకు వస్తుందండి ఇది.
మన 10వ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి, ఇది ఒక రేకుల షెడ్ అండి. చాలా తక్కువ రేటుకి వస్తుంది. లొకేషన్ వచ్చేసి పెనమలూరు అండి, విజయవాడ పెనమలూరులో వస్తుంది. 115 గజాల్లో వస్తుందండి ఇది రేకుల షెడ్ అయితే. ఈస్ట్ సౌత్ కార్నర్ అండి ఇది, కార్నర్ బిట్ house అండి ఇది. 12 ఫీట్ రోడ్ ఉండిద్దండి east side, south side 12 feet road ఉండిద్దండి. Corner bit. కొలతలు వచ్చేసప్పటికి 23 బై 45 అండి ఇది. చూడొచ్చు, ఇదేనండి house ఇది. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే అండి 35 లక్షలండి, 35 lakhs. చూడొచ్చు, చాలా మంచి ప్రైస్కి వస్తుందండి. సో మీకు ఈ 10 ప్రాపర్టీస్లో కనుక ఏదైనా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.